Hi guys, welcome to our channel tribal village traveller. Guys, ఈరోజైతే నేను కొండ మీద ఒక గిరిజన గ్రామం అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళబోతున్నాను. అక్కడైతే మార్నింగ్ అండ్ సాయంత్రము పొగ మంచుతో అయితే కప్పబడి ఉంటుందంట. అందుకే నేనైతే ఆ విలేజ్ని అయితే మీకు చూపిద్దామనేసి వెళ్తున్నాను. నేను వెళ్తున్న దారిలో అయితే పొగ మంచు కూడా కప్పేసి ఉంది, ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. అదైతే పెద్ద కొండ, కానీ పొగ మంచు అయితే పూర్తిగా కనిపించకుండా కప్పేసింది. అలా ముందుకెళ్తూ కొన్ని లొకేషన్స్ అయితే చూపిస్తాను చూడండి. కొంత దూరం వచ్చాక రికార్డ్ చేసుకుంటున్న వీడియో ఫుటేజ్ అన్నమాట ఇది. చూడండి, పొగ అయితే మొత్తం మీదకి వెళ్తుంది కదా, చూడడానికైతే చాలా అందంగా ఉంది. నేను వెళ్తున్న సేపు చాలా ఆనందంతో వెళ్ళిపోయాను, నాకైతే అలుపు అనేదే అనిపించలేదు గాయస్. చూస్తున్నారు కదా ఈ కొండని, ఇక్కడ ఎంత పొగ మంచు కప్పేసి ఉంటే ఆ ఊర్లో ఎంత పొగ మంచు కప్పేసి ఉంటుందో ఒక్కసారి ఊహించండి. ఆ ఊరికి వెళ్ళే రోడ్ అయితే చాలా ఘాట్ రోడ్ అనమాట. టర్నింగ్స్ ఎక్కువైతే ఉంటాయి గాయస్. చూడండి, రాళ్ళు కూడా రప్పలు కూడా చాలా అయితే చాలా కనిపిస్తున్నాయి. ఆ ఊరికైతే ఒకే ఒక పికప్ అయితే ఉంటుందంట. మరి ఆ ఊరికి ఆ పికప్ ఎలా తీసుకెళ్తాడో ఏంటో కానీ నేను వెళ్తున్నంతసేపు చాలా ఆశ్చర్యానికైతే గురైపోయాను గాయస్. మీరు కూడా ఒకసారి వ్యూ అయితే చూసేయండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూసారా, మొబైల్ కూడా కొంచెం క్యాప్చర్ అయితే చేయలేకపోతుంది, బ్లర్ బ్లర్గా అయితే వస్తుంది వీడియో ఫుటేజ్ అయితే. అయినా కానీ బాగానే కనిపిస్తుంది పొగమంచు అయితే. చూస్తున్నారు కదా, రోడ్ అయితే చాలా రాళ్ళతో అయితే చిన్న చిన్న సిప్స్ అయితే వేసి వదిలేశారు. మరి గవర్నమెంట్ కూడా ఘాట్ రోడ్ అవడంతో పట్టించుకోవడమే మానేసిందేమో. మబ్బు ఉన్నప్పుడే ఇలా కనిపిస్తుందంటే మబ్బు లేకుండా లొకేషన్ ఎంత అందంగా కనిపిస్తుందో కదా, ఒక్కసారి ఊహించుకోండి గాయస్. నేను వెళ్ళే దారిలో అయితే ఈ సపోటా మొక్క అయితే కనిపించింది, చాలా ఎక్కువ కాయలు అయితే కాసేసింది. ఫైనల్గా ఆ ఊరికైతే వచ్చేసాం గాయస్. చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. నేను ఊరికి దగ్గర ఉండడంతో పొగమంచు అయితే కనిపించట్లేదు, దూరం నుంచి చూస్తే పొగమంచు అయితే ఊరు కప్పేసి అయితే ఉంటుంది.
ఊరు చుట్టూ అయితే పంట పొలాలు చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. ఇది గాయస్ నేను వచ్చిన రోడ్ అయితే. ఊరికి దగ్గరలో అయితే రోడ్ అయితే కొంచెం బాగానే ఉంటుంది, బళ్ళు కూడా వచ్చేస్తాయి. టూ వీలర్స్ బళ్ళతోటి అయితే వచ్చేవచ్చు. ఇప్పుడైతే వీధి మధ్యలోకి అయితే వచ్చేసాను. ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు గాయస్. ఇల్లు కూడా చూడండి, ఒక్క ఇల్లు కూడా తెరిచి లేదు, అన్ని తాళాలు అయితే వేసి ఉన్నాయి. ఈ ఇంట్లోనైతేనే ఎవరు ఉన్నారు, చెప్పులు బయట ఉన్నాయి చూడండి. హలో, ఎవరైనా ఉన్నారా అని చెప్పి పిలిచి చూశాను, ఎవరైతే పలకలేదు. ఊరైతే చాలా నిశ్శబ్దంగా ఉంది గాయస్, అస్సలు ఎవ్వరు కూడా లేరు. కనీసం కుక్కల పిల్లలు, మేక పిల్లలు కాదు కదా, ఎవ్వరు లేరు గాయస్. చూస్తున్నారు కదా, అన్ని ఇళ్ళు అయితే తాళాలు వేసి ఉన్నాయి, కొన్ని అయితే వదిలేసి ఉన్నట్టున్నాయి. అప్పుడే నేను పిలిచాను కదా, ఆ ఇంటి నుంచి అయితే ఒక అన్నయ్య అయితే బయటకు వచ్చాడు. ఆ అన్నయ్యనైతే ఏంటన్నా ఊర్లో ఎవరు కూడా లేరు, ఎక్కడికి వెళ్ళారని అడిగాను.
దూరంలోనే ఉంటాయా పాకలు?
దూరం అంటే దగ్గర దగ్గర ఉంటాయి, చుట్టుపక్కల ఉంటాయి బాగా.
ఉమ్, చుట్టుపక్కల ఉంటాయా?
ఆ,
సాయంత్రం వస్తారు అయితే?
రాత్రి.
ఆహా. ఈ ఊర్లో సిగ్నల్ తగలదేనా?
ఉమ్, చాలా కష్టం.
చాలా కష్టం కదా.
అక్కడక్కడ తప్ప కాల్ చేసుకోవడానికి ఒక పాయింట్ వస్తుంది.
ఆహా. చూస్తే వీధుల్లో ఒక్క మనిషి కూడా లేడు, అందుకనే చూస్తున్నాను ఒక్క మనిషి కూడా ఉండరు అనేసి అనమాట. ఈవినింగ్ మాత్రమే ఫైవ్ ఓ క్లాక్ వస్తారని చెప్దామని.
అంటే పాకలు లేని వాళ్ళు ఒక రెండు కుటుంబాలు ఉన్నాయి.
ఆ.
అవతల వీధి ఒకటి, అవతల ఒక.
గాయస్, ఈ అన్నయ్య అయితే ఈ ఊర్లో ఒక ఐదు మంది కుటుంబాలు అయితేనే ఉంటాయంట. ఊర్లోకి అందరూ పాకలకైతే వెళ్ళిపోతారంట, డైరెక్ట్గా నైట్ అయితేనే వస్తారంట. అందుకే వీధులు అయితే చాలా ఖాళీగా అయితే కనిపిస్తున్నాయి. వర్షాలు ఎక్కువ పడుతున్నప్పుడు మార్నింగ్ అయితే పొగ మంచు అయితే ఊరిని గట్టిగా కమ్మేస్తుందంట. అలాగే సాయంత్రం కూడా, అప్పుడప్పుడు మధ్యాహ్నం కూడా ఉంటుందని చెప్పాడు అన్నయ్య అయితే. ఇప్పుడైతే మేకలు ఒకటేసి ఒకటేసి కనిపిస్తున్నాయి, అడవికి కాపుకు తీసుకెళ్తున్నారేమో. గాయస్, ఇది చూస్తున్నారు కదా, ప్రతి ఊర్లో అయితే గ్రామ దేవత అయితే ఇలా కట్టుకొని ఉంచుతారు. పక్కన చూడండి, చిన్న చిన్న పంట మొక్కలతో చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చిన్న చిన్న చిగురులను అయితే మేకలు అయితే తినేసాయి గాయస్. ఇటు నుంచి చూడండి, మేకలు అయితే చాలా వచ్చేస్తున్నాయి. బహుశా అడవికైతే కాపుకు తీసుకెళ్తున్నారేమో. గాయస్, వీడియో ఎంతవరకు చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి గాయస్. అలాగే నా ఛానల్ కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి గాయస్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి గాయస్, చాలా మేకలు ఉన్నాయి. ఇవైతే కాపుకు తీసుకెళ్తున్నారంట. చుట్టుపక్కల చూడండి, పంట పొలాలు అయితే చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. పొగ మంచు అయితే కొంచెం కొంచెంగా అయితే కమ్ముకొని వస్తుంది. గాయస్, ఇప్పుడైతే ఊరి మీదకైతే వచ్చాను. చూడండి, ఊరైతే ఎంత అందంగా కనిపిస్తుందో. ఊరు చూపించుకుంటూ అయితే కొంచెం ముందుకైతే వెళ్తున్నాను మంచి వ్యూ కోసం. చూస్తున్నారు కదా, వీధి మధ్యలో అయితే ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. ఊరైతే చాలా నిశ్శబ్దంగా అయితే కనిపిస్తుంది.
గాయస్, ఈ వీడియో అయితే ఒక వన్ అవర్ తర్వాత అయితే తీసింది. చూడండి, పొగ మంచు అయితే ఊరిని ఎలా కమ్ముకొచ్చిందో. ఊరైతే అసలు కనిపించట్లేదు. కరెంటు స్తంభాల్లో కూడా లైట్లు చిన్నగా అయితే కనిపిస్తున్నాయి చూడండి, ఏదో నక్షత్రాలు కనిపిస్తున్నట్టు. ఇందాకైతే చర్చ్ కూడా కనిపించింది గాయస్, ఇప్పుడైతే చర్చ్ కూడా కనిపించట్లేదు. ఫుల్లుగా అయితే పొగ మంచు కమ్మేసింది చూడండి. చూడడానికైతే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. నేను ఇక్కడ ఉన్నంతసేపు నాకైతే ఒక స్వర్గంలో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది. గాయస్, ఊరు మీద నుంచి ఊరు కిందకైతే వచ్చేసాను. చూడండి, ఊరు కిందనైతే ట్యాంక్ అయితే కట్టేస్తున్నారు. ఏ ఊర్లో చూసినా ఊరు మీద అయితే ట్యాంక్ ఉంటది, కానీ ఈ ఊర్లో ఊరు కింద అయితే ఉంది. చూడండి గాయస్, పంట పొలాలు కూడా చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. గాయస్, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ కొత్తగా వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని tribal వీడియోస్ చూడాలనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి గాయస్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకే వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్. బాయ్ గాయస్, మరొక మంచి వీడియోతో కలుస్తా. ప్లీజ్ సపోర్ట్ చేస్తారు కదూ.